Good morning, good morning daddies. ఈరోజు బండి కారు తీసుకున్న వాళ్ళకి, నాకు అన్ని డీటెయిల్స్ పెట్టిన వారికి సూపర్ సిఇఓస్లో నేను మాట్లాడి ఎవరెవరైతే ఒరిజినల్గా బండి తీసుకున్నారో వాళ్ళకి నాకు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి అని నేను పెట్టాను. వాళ్ళు మీతో మాట్లాడే ఉంటారు, ఎందుకంటే నాకు కొన్ని పంపించారు. ఆ పంపించిన వాటికి నేను ఈరోజు ఈఎంఐలు వేస్తున్నాను. మిగిలిన వారికి మళ్ళీ ఈ వారం వచ్చినందరి మళ్ళీ తీసుకొని మళ్ళీ వాళ్ళు వేస్తాను. తర్వాత దీని మీద అనేక విషయాలు చెప్తాను. బండి కారు రియల్గా ఎవరు తీసుకున్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి నేను వేస్తున్నాను. తర్వాత అరవై ఆరు వేల రూపాయలు ఇస్తే నేను బండి ఇచ్చాను. నూట ముప్పై రెండింటికి అరవై ఆరు వేలు ఇస్తే నేను బండి ఇచ్చాను. అంటే లక్ష ఇరవై వేల రూపాయలు బండి కాస్టు. అందువల్ల నేను బండి మొత్తానికి మనం ఇవ్వలేం. ఈ అరవై ఆరు వేల్లోనే మనకి కమిషన్స్, మనకి ఈ గిఫ్ట్లన్నీ ఇచ్చాం. అందువల్ల నిజంగా బండి తీసుకుని ఇబ్బంది పడుతున్న నా పిల్లలందరికీ నేను ఇస్తున్నాను. దీన్ని సహృదయంతో అర్థం చేసుకొని గమనించి చేయగలరు. ఇక రెండు.